స్టీఫెన్ హాకింగ్స్ రీసెంట్గా చనిపోయినారు కదా, ఆయన అదే చెప్పినాడు, ఇంకా అనదర్ 1000 ఇయర్స్లో ఈ భూమి అసలు నివాసయోగ్యం కాదు, ఎవరు బతకలేరు. ఓన్లీ 1000 ఇయర్స్. బిగ్ బ్యాంగ్ అయ్యి ఎన్నో బిలియన్ ఇయర్స్ అయింది. ఇన్నేళ్ళ నుంచి అట్లా ఉండే భూమి, ఇంత జీవజాలానికి హోప్ ఇచ్చిన భూమి, ఇంకా కొన్నేళ్లల్లో 1000/70 వేస్తే 15 జనరేషన్లు అంతే. అంటే మీ ముని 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 మన వాళ్ళకి భూమి పనికిరాదు. ఇప్పుడు మనం కూడా చూస్తాను, సిటీస్లో చాలా కష్టంగా ఉంది, అందరికీ ఆస్తమాలు వచ్చినాయి, కళ్ళు మంటలు వచ్చినాయి, ఒబేస్ అయినారు, ఫుడ్ అసలు ఏమి తినేదని కన్ఫ్యూజన్గా ఉంది. అసలు సంతోషం అంటే దేంట్లో సిగరెట్లోనో ఇంకో దాంట్లోనో ఎత్తుకునే పరిస్థితికి వచ్చినారు. ఇన్ని సమస్యల్లో ఇరుక్కొని ఇంకా ఆ సిటీల్లోనే ఉంటే చాలా ఏదో మంచి జరుగుతుందనే ఒక భ్రమలో అన్ని లక్షలు కట్టి పిల్లల్ని ఆ చదువు చదివిస్తేనే అన్ని విషయాలు తెలుస్తాయి అనుకుంటా ఉంటారు. సో ఈ వ్యవస్థ ఎక్కడికి పోతా ఉంది, ఏం జరుగుతూ ఉంది, అసలు నిజంగానే మనకు ఇన్ని రకాల వస్తువులు ఈ వ్యవస్థ అంతా అవసరమా? భూటాన్ అనే చిన్న కంట్రీ గ్రాస్ నేషనల్ హ్యాపీనెస్ అనేది ఎందుకు చెప్పింది అంటే వస్తువులు వాడితేనే సంతోషమా, ఏ అవసరం ఉందో మినిమం అవసరాలతో బతికేది కరెక్టా అనేది ఆ చిన్న కంట్రీ ప్రపంచానికి చెప్తా ఉంది కదా. ఆ కంట్రీ ఒకటే కార్బన్ నెగిటివ్ కంట్రీ. అంటే వాళ్ళు తయారు చేసే కార్బన్ డైఆక్సైడ్ కంటే వాళ్ళ అడవుల్లో, వాళ్ళ దేశంలో అడవుల్లో నుంచి వచ్చిన ఆక్సిజన్ ఎక్కువ ఉంది కాబట్టి కార్బన్ నెగిటివ్ కంట్రీ అయింది. సో అగ్రరాజ్యాలోని జబ్బలు తరుచుకునే పెద్ద పెద్ద దేశాలన్నీ ఇండస్ట్రియలైజేషన్ అనే ఒక పేరు మీద ఈ భూగోళాన్ని ఎంత వినాశనకరమైన పరిస్థితికి తీసుకుపోతా ఉన్నారు, ఎన్ని ఆటం బాంబులు తయారు చేసి పెట్టినారు, ఎంత ఇండస్ట్రియల్ పొల్యూషన్ పెట్టినారు, ఎంత ఈ వస్తు వ్యామోహంగా ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్ వైపు ప్రపంచాన్ని డ్రైవ్ చేసుకొని పోతా ఉన్నారు అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. దీని మీద స్కూల్లో కూడా డిబేట్ జరగాల. నిజంగానే వాళ్ళు రాయాలన్నమాట, మనం రోజు వాడే వస్తువులు ఏమి, నిజంగానే ఇది అవసరమా. సో ఇప్పుడు ప్రకృతినం కానీ ఇంకా ఇట్లా నేచర్ ఫ్రెండ్లీగా నిస్వార్థంగా చేసే చాలామంది చెప్పేదానికి ఎందుకు చాలామంది మొగ్గు చూపుతా ఉంటారు అంటే, వాళ్ళు వాళ్ళ సమస్యలు, వాళ్ళకు వచ్చిన ఆరోగ్య సమస్యలు కానీ, సైకలాజికల్గా వచ్చే సమస్యలు కానీ, రకరకాల కన్ఫ్యూజన్స్కి సైన్స్, మోడర్న్ టెక్నాలజీ అనే ఈ వ్యవస్థలు ఏవి చెప్పడం లే. సో జబ్బు వస్తే కంటిన్యూగా డాక్టర్ దగ్గరికి పోతానే ఉంటాం కానీ సొల్యూషన్ రావడం లే. ఈ కన్ఫ్యూజన్లో ఇప్పుడు ఆల్టర్నేటివ్గా ఏముంది అని చూస్తే నేచర్కు దగ్గరగా ఉండేవాళ్ళు హ్యాపీగా ఉండారు, వస్తువు వ్యామోహం తగ్గించుకునే వాళ్ళు హ్యాపీగా ఉండారు అనేది క్లియర్గా తెలుస్తూ ఉంది. చాలామంది ఫాలో అవుతూ ఉంటారు కూడా.